హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా ప్రతిరోజు స్వామివారికి ఈ కార్నర్లో పిండి దీపం పెట్టుకుంటున్నానండి. నేతి దీపం పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు నెయ్యి వేసే చక్కగా పెడుతున్నానండి. మీకు దీపం ఎప్పుడు పగులుతుందో చెప్పనా అండి? పొడి బియ్యం పిండి మనం కొనుక్కున్నది తెచ్చుకున్నా కూడా కొంచెం పెద్దగా ఉంటుందండి ప్యాకెట్లలో. అది మీకు చేస్తుంటే ఇంకా విరిగినట్టు అవుతుంది. తర్వాత దీపం పెట్టిన తర్వాత కనీసం ఒక ఐదు పది నిమిషాలకు ఆయిల్ అంతా పోతూ ఉంటుంది. అందుకే మనం ఎక్కువ శాతం పిండి మెత్తగా ఉండాలి. మీరు జల్లించుకున్నా కూడా అంత మెత్తగా ఉండదు ప్యాకెట్ పొడి అయితే. మీరు కొనుక్కున్నది కాకుండా ఇంట్లో తయారు చేసుకున్నది చేసుకుంటే మాత్రం బాగుంటుంది. చలివిడితో తయారు చేసుకోవచ్చు, లేదా మీరు పొడిపిండి మనం చక్కగా బియ్యం పట్టించి మెత్తగా బియ్యం పట్టే చోటే వెళ్ళాలండి. ఏ మిల్లుకి ఇచ్చినా కూడా గోధుమలు, జొన్నలు అట్లా పట్టింది ఉండకూడదు. ఓన్లీ బియ్యం పట్టినప్పుడే మీ బియ్యం పోయండి, అప్పుడు బాగుంటుంది. మెత్తగా పట్టించుకోవాలి. చక్కగా కడుక్కొని ఎండారబోసుకొని ఎండకు పెట్టుకొని చక్కగా సాయంత్రం పూట వెళ్ళి పట్టించుకోండి. అలా ఎండ కొట్టినప్పుడు చేసుకోండి. ఒక రెండు కిలోలు పట్టించుకుంటే చాలా రోజులు వస్తుంది మీకైతే, మంచిగా ఉంటుందండి. మీ ఎప్పుడైనా కూడా పిండి మెత్తగా ఉండేలా చూసుకోండి. బియ్యం పిండి మెత్తగా ఉండాలి. మనం పి కలిపేటప్పుడు కూడా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే మీ దీపం అస్సలు విరగదండి, ఇలాగే ఉంటుంది చక్కగా. నేను చెప్పింది చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఈ కాలం పిల్లలు ఒక్కొక్కళ్ళు కొత్తగా పెళ్ళయిందమ్మా మాకు అని చెప్పి పెడుతూ ఉంటారండి. వాళ్ళ కోసం చెప్తున్నాను. అందరికీ వచ్చు, దాదాపుగా నాలాంటి వాళ్ళు అందరూ చేసుకుంటారండి, అందరికీ వచ్చు. కానీ పిల్లలకు కాస్త రాదు కదా, అందుకే చెప్తున్నాను. ఇది పదే పదే చెప్తుంది ఏంటి పిండి దీపం గురించి అనుకోవద్దండి. ఈ పిండి దీపారాధన గురించి ఆ స్వామియే అందరికీ పరిచయం చేసుకుంటున్నాడండి. ఆ స్వామికున్న మహిమ, ఆయన పిండి దీపారాధన అందరూ చేసుకోవాలనే ఆ మహిమతోటే మనం అందరము చేసుకుంటున్నామండి. ఆ శ్రీలక్ష్మి చూడండి ఎంత చక్కగా కళకళలాడుతుందో శ్రీవారి దగ్గర. అంత కళకళలాడుతూ ఉండాలండి. మన ఇల్లు కూడా అమ్మవారు నవ్వుతున్నట్టే మన ఇల్లు కూడా ఈ దీపం కాంతుల్లో ఏదైనా ఉంటే కొట్టుకుపోవాలండి అని నేను కోరుకుంటున్నాను. ఏ దిష్టి గనక ఇంటి మీద ఏదున్నా కూడా ఈ దీపాన్ని చూడగానే పోవాలి. ప్రతి ఇంట్లో ఈ దీపారాధన జరగాలని, స్వామివారు ఎక్కడుంటారో అక్కడ ఈ దీపారాధన జరగాలండి. అందుకే నేను అలా కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకోండి. వీలైతే పెట్టండి వారంలో ఒక్కరోజు స్వామివారికి. ఈ ఆనందాన్ని మీరు కూడా అనుభవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో వాచ్ చేసిన